రాహువు చేత రేపు చంద్రుడు కబలించబడతాడు. మరి ఆ టైమింగ్స్ ఏంటి, ఎంతకాలం పట్టుకుంటాడు అనేది తెలుసుకోవాలి. తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు రేపు ఆదివారము, పౌర్ణమి, ఇది ప్రారంభ సమయము. అంటే ఇంకా ఆ టయానికి పట్టుకుంటాడు. ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు విడిచిపెడతాడు. చూశారా బాబు, ఎవరో చూసినట్లు చెప్తున్నారు. ఇదే మరి జ్యోతిష్య శాస్త్ర ప్రభావము అంటే. కాబట్టి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు గ్రహణం పడితే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు లేదా ఇరవై ఏడు నిమిషాలకు గ్రహణము వీడిపోతుంది. మధ్యకాలము అంటే పీక్గా ఎప్పుడుంటుంది అంటే పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలకు ఉంటుంది. Eleven forty five or eleven forty six చెప్పాం కదా, ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా లెక్క చేసుకోండి.